హాయ్ అండి, welcome to YouTube. నేను మీ పద్మని. మరి పద్మ కిచెన్లోకి వచ్చేయండి. ఏంటి ఇలా చూపిస్తుంది అనుకుంటున్నారా? వంకాయలు, ఎండు చేప తలకాయలు, పెద్ద ఎండు చేప తలకాయలు అండి. ఇవి తింటాకి నా కండే ఉండదు, కానీ వంకాయ పులుసులు తలకాయలు వేసుకుంటే స్మెల్ మంచి స్మెల్ వస్తాయి, పులుసు బాగుంటుంది. అలాగే గుడ్లు కూడా వేసుకుంటున్నాను. కర్రీ చూద్దరిగానే వచ్చేయండి మరి పద్మ కిచెన్లోకి. ఇదిగోండి కోడిగుడ్లు ఉడుకుతున్నాయి. ఇలా ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు, వంకాయలు అన్నీ కట్ చేసుకుందాం. ఈ తలకాయల్లో గోరువెచ్చ వాటర్ వేసుకుందామండి. వాటర్ వేసి శుభ్రం క్లీన్ చేసుకుందాం. వేడి వేడి నీళ్ళు, గోరువెచ్చడి నీళ్ళు శుభ్రం నీట్గా కడుక్కుందాం. కాసేపు నానబెట్టి గోరువెచ్చటి నీళ్ళు నానబెట్టాను చూసారు ఎంత మురికి వచ్చిందో. శుభ్రం క్లీన్ చేసుకుని కర్రీ వేసేద్దాం. తగినంత నూనె పోసుకున్నా, సరిపడినంత పసుపు వేసుకున్నా, గుడ్లు ఫ్రై చేసుకుందాం. గుడ్లు ఒలిచి పెట్టుకుని వేసేసుకుందాం. గుడ్లని కదుపుకుందాం. బాగా గోల్డెన్ కలర్లో ఫ్రై చేసుకుందాం. ఫ్రై అయిపోయినాయి, గుడ్లు తీసేసుకుందాం. ఎండుచేప తలకాయలు, టమాటాలు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, ఎండుచేప తలకాయలు వేసుకుందాం. బాగా ఫ్రై చేసుకుందాం ఎర్రగా. చక్కగా వంకాయ పులుసులో కమ్మగా ఉంటుంది వంకాయ పులుసు. ఈ స్మెల్ పట్టేసి నాకు చాలా ఇష్టం. బాగా ఫ్రై చేసుకుందామండి. వంకాయ పులుసులో కోడిగుడ్డు వంకాయ పులుసులో కమ్మటి వాసన వస్తుంది ఎండుచేప తలకాయలు. ఇదంతా చేప అంతా అయిపోయింది, తలకాయలు ఉండిపోయినాయి. మా అమ్మగారు ఇలాగే చేసేవారు, అందుకే నేను ఇలా చేస్తున్నాను. మాకు చాలా ఇష్టం. బాగా ఏగిపోవాలి. బాగా ఏగిపోయినాయి. పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, టమాటాలు వేసేసుకుందాం. బాగా మగ్గబెడదాం. తగినంత సాల్ట్ వేసుకుందాం. బాగా కలుపుకుని మూత పెట్టుకుందాం. ఇవన్నీ మగ్గిపోవాలి, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు. తర్వాత వంకాయలు వేసుకుందాం. ఉల్లిపాయలు మగ్గిపోయి వంకాయ ముక్కలు వేసుకుందాం.
బాగా కలుపుకుని ఇవి కూడా మగ్గే వరకు మూత పెట్టుకుందాం. స్మెల్ ఎంత స్మెల్, మంచి స్మెల్ వస్తుంది ఫ్రెండ్స్. కొంతమంది చేప ముక్కలే అక్కర్లేదు, ఆ స్మెల్కే పులుసు అంతా వేసేసుకుంటారు. ఎండు చేప ముక్కలు అక్కర్లేదు, తలకాయలు వేసింటే చాలు. మగ్గిపోయిన చూసుకుందాం. వావ్, మగ్గిపోయింది. కారం పోసుకుని ఒక నిమిషం మూత పెట్టుకుందాం కలుపుకుని. తగినంత వాటర్ పోసుకుందాం. వాటర్ మరిగాక చింతపండు పులుసు వేసుకుందాం. ఈ వాటర్ మరిగాక చింతపండు వాటర్ వేసుకుందాం. మూత పెట్టేసుకుందాం. వాటర్ మరిగిపోయింది. గుడ్లు వేసేసుకుందాం. ఇప్పుడు చింతపండు వాటర్ వేసుకుందాం. ఏంటి 3 గుడ్లు ఉన్నాయనుకుంటున్నారా? టిఫిన్ తినలేదు కదండి, ఆకలేసింది, ఒక గుడ్డు తినేసా. దగ్గరికి ఎగరబెట్టి దగ్గరికి పులుసు బాగా వాటర్ కింద కాకుండా చిక్కబడిలాగా దగ్గరికి దింపుకుందాం. మూత పెట్టేసుకుందాం. వావ్, చిక్కబడిపోయిందండి. ఎల్లుల్లిపాయ వేసి దింపేసుకుందాం. ఇంకంతే, ఎల్లుల్లిపాయ వేసి కలిపేసుకుని దింపేసుకోవడం. మీకు నచ్చిందా? నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరు ఎలా వండుకుంటున్నారో నా కామెంట్ బాక్స్లో, తలకాయలు ఎలా వండుకుంటున్నారా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరి నేను మీ పద్మని ఉంటాను. ఒక లైక్ వేసుకోండి. మీరు ఇచ్చే ఒక లైక్ నాకు సపోర్ట్గా ఉంటుంది. సూపర్ కదా, ఎంత కమ్మటి వాసన వస్తుంది ఫ్రెండ్స్. ఎండు చేపల తలకాయలు, కోడిగుడ్డు, వంకాయ. ఇప్పుడు ఈ పులుసు వేసుకుని వేడి వేడి రైస్లో తినేస్తాను ఫ్రెండ్స్. ఎలాగా టిఫిన్ చేయలేదు కదా. మరి ఉంటాను మీ పద్మని. ఒక లైక్ వేసుకోండి ఫ్రెండ్స్.